నేను కూడా నీకు నచ్చితే ట్రీట్ మీ లైక్ యూ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా కార్ ఇవ్వాల్సి వస్తుంది బంగ్లా ఇవ్వాల్సి వస్తుంది బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తాయి లాక్దోనాన్ని అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ తీసుకోవాలని రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయో మొత్తం చెప్పనా సార్ నువ్వు చూసుకోండి ఉంచుకో అన్న మరి నేల ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికే దోచేద్దాం నీకో నమస్కారంరా ఇలాంటి తీసుకోగరా నిన్ను చూస్తున్నా నాకు భయం నీతో కలిసి కాపురం చేయాలంటే మామా నేను వచ్చిందే అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి పోండి అడ్రస్ కరెక్టేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకు రమ్మన్నాడంట ఏముంది ఈ స్లమ్ అంతా కొనేసాడేమో కొత్త ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే

చెక్ ఇవ్వట్లేదు ఇస్తా ఇస్తా దానికంటే ముందు మంచి మాట చెప్తా చిత్రా నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు నాకు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ పికాసో మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ ఇస్లాంలోనే ఉంటాం రోడ్ సైడ్ కిట్ చెక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా ఎప్పుడు సిగ్గుపడు ఆయన ఎవరని చూసి సిగ్గుపడాలి చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఓకే నీకు సిగ్గు లేదంటున్నా ఓకే మళ్ళీ మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌజండ్ ఆ అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్ర మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను నువ్వు వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులు ఉన్నాడు గేలం వేస్తే చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకో నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పద్ధతిలో మాట్లాడుదో నువ్వే చూడు

బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు कंप्यूटर्स अभी पगल रिकॉर्ड्स अभी तगल बेटे पटाली अंदर की पंचे सर मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर यहाँ वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सटर्सन कॉल्स आते रहते फोन पर धमकियां मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लो भाई लेडोड सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर వచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచి దాని లవ్ చేశాను ఇలాంటి దాని తెలియలేదు నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళ నువ్వు కూడా నువ్వు చూడు దోబింది నాకు నువ్వొద్దు నీ లవ్వద్దు నీ పని నువ్వు చూసుకో నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చూసుకోవాలి కలిసిన దగ్గర నుంచి దాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఓ అని లోపు వదిలేదేళ్ళిపోతే ఎలా అది పోన్లే పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ

అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో